హాయ్ వ్యూవర్స్, ఈ మధ్య కాలంలో చాలామంది అండి వాళ్ళ ఐబ్రోస్ థిక్గా నల్లగా కనిపించడానికి ఏం చేస్తున్నారో తెలుసా? టాటూ వేయించేసుకుంటున్నారు. ఐబ్రోస్ మీద టాటూ వేయించేసుకుంటున్నారన్నమాట, బ్లాక్గా థిక్గా కనిపించాలని. అంత అవసరం లేకుండా ఒక చిన్న చిట్కా ద్వారానే మనం మన ఐబ్రోస్ని బ్లాక్గా అలాగే ఒత్తుగా కనిపించేలాగా చేసేసుకోవచ్చు. అది ఎలాగో ఇప్పుడు చూద్దాం. మీరు ఒక అక్రోట్ తీసుకోండి. ఒక అక్రోట్ తీసుకొని బాగా నల్లగా అయిపోయేంత వరకు దాన్ని కాల్చేసేయండి. కాల్చేసి దాన్ని పౌడర్ లాగా చేసేసుకోండి. ఆ పౌడర్ చేసిన అక్రోట్లో ఒక హాఫ్ స్పూన్ అంతా వ్యాజలిన్ తీసుకొని దాన్ని కరిగించండి. కరిగించి ఈ అక్రోట్ పౌడర్లో కలిపేసేయండి. అలాగే ఒక ఈ విటమిన్ క్యాప్సూల్ కూడా తీసుకొని దాన్ని కూడా ఈ పౌడర్లో వేసేసేయండి. అలాగే హాఫ్ స్పూన్ అంతా కోకోనట్ ఆయిల్, ఒక హాఫ్ స్పూన్ అంతా బాదాం ఆయిల్ వేసేసి బాగా దీన్ని మిక్స్ చేసేయండి. బాగా కలిపేసేసి దాన్ని ఒక డబ్బాలో స్టోర్ చేసేసుకోండి. మీరు దీనిని డైలీ మార్నింగ్ ఇంకా ఈవినింగ్ టూ టైమ్స్ అప్లై చేశారంటే ఒక టెన్ డేస్లోనే మీ ఐబ్రోస్ రిజల్ట్ మీకు తెలిసిపోతుంది. బ్లాక్గాను కనిపిస్తాయి, ఒత్తుగాను కనిపిస్తాయి. తప్పకుండా ట్రై చేసి అయితే చూడండి ఇది. ఓకే.